హాయ్ అండి, welcome to Manasa Anil triple seven. ఎలా ఉన్నారు అంతా ఫ్రెండ్స్? ఇక్కడ నేను ఎగ్ కర్రీ చేస్తున్నాను. ప్యాన్ పెట్టుకున్నాను, టూ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను, స్టవ్ ఆన్ చేశాను ఫ్రెండ్స్. ఇందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసాను. తగినంత సరిపడే కర్రీకి సరిపడేంత ఆయిల్ వేసాను. మరి ఎక్కువ కూడా ఆయిల్ తినకూడదు కాబట్టి టూ స్పూన్ ఆయిల్ వేసాను ఫ్రెండ్స్. ఇక్కడ హీట్ అయ్యేదాకా చూద్దాం. ఇక్కడ హీట్ అయింది ఫ్రెండ్స్. హీట్ అయిందో లేదో చిన్న ఉల్లి ముక్క వేసుకొని చూద్దాము. వేసాను, హీట్ అయింది ఫ్రెండ్స్. నేను ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేస్తున్నాను. వేసిన తర్వాత దీన్ని కొంచెం దోరగా వేయించేద్దాము. కొంచెం డీప్ ఫ్రై, ఆయిల్లో డీప్ ఫ్రై అయ్యి బ్రౌన్ కలర్ వచ్చేదాకా వే వేంపుదాము. ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్, మాడకుండా ఉండడానికి. దీంట్లోనే కొంచెం మనము ఇది కొంచెం డీప్ ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. పసుపు చిటికడంత పసుపు వేసుకుందాము. ఇది కూడా ఆయిల్లో డీప్ ఫ్రై అవ్వాలి, అట్లా అయితేనే అన్నీ బాగుంటాయి. టూ స్పూన్స్ అల్లం వేస్తున్నాను ఫ్రెండ్స్. నాకు ఏ నాకు ప్రతి కర్రీలో అల్లం ఉండాలి ఫ్రెండ్స్. తగినంత కారం పొడి వేసుకున్నాను. మీకు కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. నేను కారం కొంచెం తక్కువనే వేసాను ఫ్రెండ్స్. ఇక్కడ టమాటా కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ టమాటా కలుపుకోవాలి మంచిగా. మంచిగా కలుపుకున్న తర్వాత దీన్ని చాలా మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. చాలా ఉడికిన తర్వాతనే టేస్ట్ వస్తుంది. కొందరు ఉడకకుండానే ఇట్లా ఇట్లా దించేస్తుంటారు ఫ్రెండ్స్. అలా కాదు, పూర్తిగా ఉడికిన తర్వాతనే మనము మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అలా మూత పెట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ తీసాను ఫ్రెండ్స్. ఇది ఆయిల్లో డీప్ ఫ్రై అయింది, అంటే మంచిగా ఉడికింది. ఇందులో నేను వాటర్ వేయట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే టమాటాలోనే వాటర్ ఉంటుంది కాబట్టి నేను టమాటా అదిలో వాటర్ వేయట్లేదు. జస్ట్ సాల్ట్ వేసాను ఫ్రెండ్స్. మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక టెన్ మినిట్స్, ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మూత పెట్టేద్దాము. పెట్టేసిన తర్వాత అలా మంచిగా ఆయిల్లో కుక్ అవుతుంది ఫ్రెండ్స్. కుక్ అయిన తర్వాత మనము ఎగ్స్ వేసుకుందాం. ఇప్పుడు ఇది కుక్ అయింది ఫ్రెండ్స్. ఆయిల్ పైకి వచ్చేసింది. ఇంకా ఇది కుక్ అయినట్టే ఫ్రెండ్స్. ఇందులో నేను చాలా కొత్తిమీర వేస్తాను. అందరూ వంట అయిపోయిన తర్వాత కొత్తిమీర వేస్తారు. కాదు ఫ్రెండ్స్, అలా కాదు. ముందే కొత్తిమీర చాలా ఎక్కువ వేసుకోవాలి. టమాటా కర్రీస్లలో కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే టమాటా కర్రీ అనేది టేస్టీ ఉంటుంది. నేను ఇక్కడ ఎగ్స్ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఎగ్స్ వేస్తున్నాను. మీరు ఒకవేళ లవంగా మసాలా వేసుకున్నా కానీ కూడా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. నేను కొంచెం అట్లా లైట్గా వేసాను. ఇంకా ఇక్కడ ఎగ్ కూడా మంచిగా ఉడికింది ఫ్రెండ్స్. ఇంకా నేను ఇంకా కర్రీ అయిపోయినట్టే దాన్ని తిప్పి వేస్తున్నాను. ఇంకా ఉడకలేకపోతే ఉడుకుతుంది కాబట్టి మంచిగా దీన్ని ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంటుందో. ఇలా చేస్తే పుల్లగా ఉండదు, మరి తీయగా ఉండదు, మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి టేస్ట్ చేసి చెప్పండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎలా చేశారు అనేది కూడా నాకు చెప్పండి. ఈ రెసిపీ ఎలా నచ్చిందో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you watching friends.